Devara movie trailer మంగళవారం సెప్టెంబర్ పదిన రిలీజ్ కానుంది. ఈ నేపథ్యంలో ట్రైలర్ గ్రాండ్ లాంచ్ కు ముందు N T R Tollywood stylish director Sandeep Reddy Vanga ముంబైలో కలుసుకున్నారు. అయితే ప్రస్తుతం వీరి కలయిక ఇండస్ట్రీలో చర్చనీయాంశమైంది. యానిమల్ లాంటి వైల్డ్ హిట్ తో ఇండస్ట్రీ సెన్సేషన్ డైరెక్టర్ గా పేరొందిన సందీప్ రెడ్డి త్వరలో ఎన్టీఆర్ తో సినిమాలు తీస్తున్నాడనే ఊహలు మొదలయ్యాయి. వీరి కలయికకు సంబంధించిన లేటెస్ట్ ఫోటో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. తాజా సమాచారం ప్రకారం N T R stylish director Sandeep Reddy Vanga ముంబైలో కలుసుకున్నారు. అయితే ఇది ముంబైలో జరిగిన సాధారణ సమావేశమని, అక్కడ వీరిద్దరు తమ నుంచి రాబోయే సినిమా విశేషాలు పంచుకుంటున్నట్లు సమాచారం. దేవరా ట్రైలర్ సెప్టెంబర్ పదిన విడుదల అవుతూ ఉండటంతో చూడటానికి ఎదురు చూస్తున్నట్లు వంగ చెప్పినట్లు సమాచారం. వాళ్ళిద్దరికి ఒకరిపై మరొకరికి గౌరవం ఉంది. సంథింగ్ స్పెషల్ స్టోరీతో ఫ్యూచర్ లో భారీ సినిమా చేసే అవకాశం ఉందని సినీ వర్గాల సమాచారం. అదే కనుక నిజమైతే ఎన్టీఆర్ నుంచి విశ్వరూపం చేసేయచ్చు అన్నమాట. మరో ఆసక్తికరమైన విషయం ఏమిటంటే అర్జున్ రెడ్డి, కబీర్ సింగ్ మరియు యానిమల్ చిత్రాల విజయం తర్వాత director Sandeep Reddy Vanga Indian cinema star దర్శకుల్లో ఒకరిగా మారారు. అతను ప్రస్తుతం ప్రభాస్ హీరోగా స్పిరిట్ షూటింగ్ ప్రారంభించడానికి సిద్ధమవుతున్నాడు. మరియు రణబీర్ కపూర్ నటించిన యానిమల్ సీక్వెల్ గా యానిమల్ పార్క్ ను తెరకెక్కించే ప్రయత్నంలో ఉన్నారు. ఎన్టీఆర్ దేవరా తర్వాత హిందీ హీరో హృతిక్ రోషన్ వార్ టూ లో నటిస్తున్నారు. ఆ తర్వాత కేజీఎఫ్, సలార్ సినిమాల ప్రేమ్ ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో డ్రాగన్ చేయనున్నారు. ఆ తర్వాత సందీప్ రెడ్డి వంగాతో సినిమా చేసే అవకాశాలు ఉన్నాయి. ఇక అప్పట్లోపు సందీప్ స్పిరిట్, యానిమల్ స్పార్క్ ముగించే పనిలో ఉంటాడు. ఏది ఏమైనా ఆడియన్స్ ఎప్పటి నుంచి కాంబోపై భారీ ఆశలు పెట్టుకున్నారు.